నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, astronumerologist, energy vastu specialist, Shri Vidya ఉపాసకులు శ్రీమతి జయప్రద గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. జయప్రద గారు నమస్తే అండి.
నమస్కారం అమ్మ. శ్రీమాత్రే నమః.
ఏ లగ్న జాతకులు ఎలా ఉంటారు అనేది చాలా వివరంగా తెలియజేస్తున్నారు. తులా లగ్నం వరకు కూడా మాట్లాడుకున్నాము. ఇక వృశ్చిక లగ్న జాతకులు ఎలా ఉంటారు, ఎట్లాంటి ఫీల్డ్స్ లో ఉంటే బెటర్, ఎట్లాంటి పరిహారాలు చేసుకోవాలి ఒకవేళ మంచి రిజల్ట్స్ కనుక రాకపోతే వాళ్ళకి వాళ్ళ లైఫ్ లో. అసలు వృశ్చిక రాశి అంటేనే చాలా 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 మంది మరి ఈ అకల్ట్ సైన్స్ మీద లేకపోతే ఆస్ట్రానమీ దీని మీద ఇంట్రెస్ట్ ఉంటుందేమో తెలియదు, కానీ వృశ్చిక రాశి వాళ్ళకి చాలా ఈ రాశి ఫలాలు కానీ ఇవి కానీ ఎక్కువ వాచ్ చేయటం అనేది నేను అబ్జర్వ్ చేశాను. మరి లగ్న జాతకులు అంటే వృశ్చిక లగ్నం వాళ్ళు కూడా అలాగే ఉంటారా? అసలు ఎలా ఉంటారు ఈ జాతకులు?
తప్పకుండా అండి. వృశ్చిక లగ్నం వాళ్ళు అంటే మంచి వాళ్ళు.
ఓ బ్యూటిఫుల్.
ఈ లగ్నం వాళ్ళు. రాశి వాళ్ళకి లగ్నం వాళ్ళకి డిఫరెన్స్ ఏంటంటే, మెయిన్ అంటే రాశి వాళ్ళకి కష్టాలు పడి పడి అన్ని చేద్దామని ఫిక్స్ అవుతారు వాళ్ళు. సో కర్మ సిద్ధాంతాన్ని నమ్ముతారు, భగవంతుడిని నమ్ముతారు, జాతకాన్ని నమ్ముతారు, శకునాన్ని నమ్ముతారు. అన్ని నమ్మి ఏదో ఏదో ఒకటి కలిసి వస్తుంది మనిషి. ఎందుకంటే వాళ్ళకు ఉండే ప్రాబ్లమ్స్ అలా ఉంటాయి. వాళ్ళు ఎంత నిజాయితీగా ఉన్నా వాళ్ళకు వచ్చే ప్రాబ్లమ్స్ అలా ఉంటుంటాయి.
ఎక్కువ ఉంటాయా ప్రాబ్లం?
అందువల్ల ప్రతి విషయాన్ని ఏ పుట్లో ఏ పాము ఉందో చేస్తే ఏమైపోతుంది అనే లక్షణం ఉంటుంది కనుక చూస్తూ ఉంటారు, ఎక్కువగా పాటిస్తుంటారు. లగ్నం విషయం వచ్చినప్పటికి చాలా క్లారిటీగా ఉంటారు వాళ్ళు.
అవునా?
చాలా క్లారిటీ జీవితంలో వాళ్ళు ఎలా సాధించగలం, ఏం సాధించగలం వాళ్ళకి ముందే తెలుస్తుంది. సో మా లైఫ్ మాకు ఇంతవరకు వస్తుంది, ఇంత చేయగలం అని చెప్పి నమ్మకం ఉంటుంది బాగా. వృశ్చిక లగ్నం అంటే వాళ్ళు చెప్పాలంటే ఒక విధంగా ఏంటంటే వాళ్ళ టైం టేబుల్ని ఎవరు మార్చలేరు. ఇంట్లో ఎంత రిఫరెన్స్ చాలా మంది ఏంటంటే భార్య వచ్చాక మారిపోతారు, కొంతమంది జాబులు చేస్తూ మారుతారు, కొంతమంది వ్యాపారాలు చేస్తూ కష్టపడి మారుతారు. కానీ ఎప్పటికీ ఎక్కడికి ఏ విషయంలో కూడా మారని విషయం ఎవరైనా ఉన్నారంటే అది వృశ్చిక లగ్నం వాళ్ళే. వీళ్ళు చిన్నప్పటి నుంచి ఒక టైం టేబుల్ వాళ్ళకి, చిన్నప్పటి నుంచి వాళ్ళకి ఒక గోల్, ఒక డ్రీమ్ ఏదైతే అనుకుంటారో అది సాధిస్తారు. అది సాధించడానికి ప్రయత్నం చేస్తూనే ఉంటారు, ఆగరు. సో ఇది ఆపే, ఇది వద్దు అని సన్నా అస్సలు వినరు. వాళ్ళు అనుకుంది వాళ్ళు చేయాల్సింది, అది చేసి తీరాల్సింది, అది ఎప్పటికైనా సాధిస్తారు. అది 20 ఏళ్ళు అవ్వచ్చు, 30 ఏళ్ళు అవ్వచ్చు, 40 ఏళ్ళు అవ్వచ్చు, 60 ఏళ్ళు అవ్వచ్చు, 80 ఏళ్ళు అవ్వచ్చు, సాధిస్తూనే ఉంటారు.
అప్పుడైనా సాధిస్తారు.
పరిశోధన సాధించడం అనేది వీళ్ళకి ఇష్టం అనమాట. వాళ్ళు నమ్మింది ఖచ్చితంగా చేసి చూపిస్తారు. అది అందరు నమ్మాల్సిన ఒక రోజుకి, ఓ ఇది ఖచ్చితంగా వీళ్ళు చెప్పింది ఎందుకు చెప్తున్నారో కరెక్టే, వీళ్ళు చెప్పింది నిజమే 100% అని చెప్పి మిగతా అందరు నమ్మాల్సిందే. మనం చాలా మంది చూస్తుంటాం బాగా మొండి వాళ్ళు చాలా వయసు తర్వాత సంపాదించుకున్నారు. ఇప్పుడు బాటా షోరూమ్ అనుకోండి, తర్వాత మెక్డొనాల్డ్స్ అనుకోండి, వీళ్ళందరూ ఏంటంటే ఈ లగ్నాల్లో సంబంధించిన వాళ్ళు అనమాట.
యా, రైట్.
పట్టుదల, కృషి అన్ని కలిపి వాళ్ళు ఖచ్చితంగా చేసి తీరాల్సిందని అన్న బాగా మైండ్‌లో ఫిక్స్ అవుతారన్నమాట. సో, ఎవరేం చెప్పినా ఏ మాయకి పడరు. ఎవరు చెప్పినా వినరు. వీళ్ళు మనుషుల్ని వాళ్ళు చూసి అనాలిసిస్ చేసి చెప్పేసుకోగలరు.
వావ్.
ఆ! వీళ్ళు మనకు కరెక్టే, వీళ్ళు కరెక్ట్ కాదు అని వాళ్ళే నిర్ణయించుకోగలుగుతారు. సో, వీళ్ళు మోసం చేయడం అనేది అంత ఈజీ కాదు.
<laughs>
కానీ వీళ్ళు బాగా ఇష్టంగా మనుషుల్ని ప్రేమిస్తారు. ప్రతి ఒక్కళ్ళని నమ్ముతారు. వాళ్ళు మోసం చేస్తున్నారు, వాళ్ళు మోసపోతున్నామా అని ఆలోచించరు వీళ్ళు. వాళ్ళు మోసం చేస్తున్నారయ్యా అనేసంటే నాకు తెలుసు వాడు మోసం వాడు అడిగిన డబ్బులు అవసరానికి అడిగే ఉంటాడు. అందుకే ఇస్తున్నా. వాడు తిరిగి ఇచ్చినా ఇవ్వకపోయినా నేను సగమే ఇస్తున్నా. పూర్తిగా ఇవ్వట్లేదు. వస్తే భగవంతుడు నాకు ఇచ్చాడు అనుకుంటాను. ఇవ్వకపోతే పోన్లే అనుకుంటారు. కానీ ఖచ్చితంగా నాకు తెచ్చిస్తాడు అనే నమ్మకం ఉంటుంది వాళ్ళకి. ఆ లెక్కలో వీళ్ళు ఇస్తారు. వీళ్ళ దగ్గర ఏదైనా డబ్బులు తీసుకోవాలనుకున్నా ఏం చేస్తారనుకున్నా అందరూ అనుకుంటే వీళ్ళు బాగా బోలా మనుషులు, నమ్మేస్తుంటారు, చేసేస్తుంటారని. కాదు. వీళ్ళు మనుషుల్లో టాలెంట్ చూస్తారు. వీళ్ళ దగ్గర ఈ టాలెంట్ ఉంది, వీళ్ళు మనకు ఉపయోగపడతారు అంటే వాళ్ళ కోసం ఏమైనా చేస్తారు వీళ్ళు. అది ఎవరైనా కానీ. సో, మన వాళ్ళు కాదు బయట వాళ్ళు అని ఏమి ఉండదు వీళ్ళకి. అందరిది చూసుకుంటారు. మెయిన్ వీళ్ళు చేయాల్సిన ఏదైనా పని చేయమని చెప్తే మెయిన్ ఏంటంటే ఫుడ్ పెడతారు అందరికి.
ఓ,
వాళ్ళకి పని చెప్పే ముందు ఫుడ్ పెట్టి పని చెప్తారు ఫస్ట్.
కడుపు చూస్తారు ముందు
సో, అలాంటి లక్షణాలు ఎక్కువగా ఉంటాయి నాన్న. సో, అందువల్ల ఏంటంటే వీళ్ళకి భగవంతుడు వీళ్ళకి ఎప్పుడు హెల్ప్ చేస్తారు. కాకపోతే ఏంటంటే ఇప్పుడు సక్సెస్ అయ్యామా, వ్యాపారంలో సాధించామా అంటే డిపెండ్స్ ఆన్ జాతకం. ఇప్పుడు లగ్నం ఒకటే సరిపోదు కదా, దానికి సంబంధించిన జాతక రీత్యా వీళ్ళకుండే దోషాలు కానీ, వీళ్ళకుండే అలాగే ప్రారంధ కర్మ కానీ ఇవన్నీ ఉంటాయి కదా కష్టపడి. కానీ వైఫ్ని బాగా చూసుకుంటారు, తల్లిదండ్రులు బాగా చూసుకుంటారు, సమాజంలో వీళ్ళు మంచి పేరు తెచ్చుకోగలుగుతారు, సమాజం పట్ల వీళ్ళ మీద చెడు అభిప్రాయం లేకుండా చూసుకోగలుగుతారు. సో వీడు స్వార్థపరుడు, వాడు మోసగాడు అని చాలా మంది చెప్తుంటాం కదా, వీళ్ళు అలాంటి పేర్లు వీళ్ళకి ఉండవు.
ఉండవు.
ఆయన నిజాయితీపరుడయ్యా, ఆయన వినడు, ఆయన కొంచెం చండశాసనం లాంటి వాడు, కాకపోతే కొంచెం మొండివాడు, చెప్పింది చేస్తాడు, మనం చెప్పింది వినడు అని చెప్పి అనే మాటలే ఉంటాయి తప్ప ఈయన మంచివాడు కాదు అని మాత్రం అనిపించుకోరు. అలాంటి లక్షణం ఎక్కువగా ఉంటాయి వీళ్ళకి.
రైట్ రైట్ ఎట్లాంటి ఫీల్డ్స్ బాగుంటుంది వీళ్ళకి?
చాలా హుందాగా. ఎలక్ట్రికల్ ఫీల్డ్స్ ఎక్కువ ఇంట్రెస్ట్ నాన్న. కొత్తగా కనిపెట్టడంలోని వీళ్ళు ముందుంటారు. ఏ విషయమైనా ఎవ్వరూ కనిపెట్టలేని విషయాలు వీళ్ళు కనిపెట్టి చెప్తుంటారు.
సైంటిస్ట్.
కానీ మనకు ఒక పిచ్చి వాళ్ళ కింద వీళ్ళు ఏదో చెప్తున్నారులే అని అనిపిస్తుంది, కానీ వాళ్ళు నిజంగా సాధించగలిగితే ఖచ్చితంగా బాగుంటుంది. కాకపోతే వీళ్ళకి ఉన్నది ఏంటంటే ధనం చేతిలో ఉండదు. ఎప్పుడైనా భగవంతుడి నాలెడ్జ్ ఉంటే డబ్బు ఉండదు, డబ్బు ఉంటే నాలెడ్జ్ ఉండదు. సో వీళ్ళకి డబ్బు ఉండదు మెయిన్ ఎక్కువ. దానివల్లే వాళ్ళు వీళ్ళతో వాళ్ళతో అందరితో కలుపుకొని చేద్దాం పార్ట్నర్షిప్, 50-50% నేను ఇస్తాను, 80% నేను ఇస్తాం, ఈ పని అవ్వాలి అని చెప్పి వీళ్ళు ఎక్కువ శ్రమ పడుతూ ఉంటారు. సో వీళ్ళు ఎక్కువ ఆరాధించవలసిన దైవాన్ని ఆరాధించడం అనే కంటే వీళ్ళు మనుషుల్ని ఆరాధించడం ఎక్కువ. అంటే మనుషులు ఆరాధించడం అంటే ప్రేమించడం, మనుషుల్ని మానవత్వంతో చూడడం. సో భగవంతుడికి గుడికి వెళ్ళి కొబ్బరి కొడితేనే ఆయన నన్ను అనుగ్రహిస్తాడా, బయట ఉన్న భిక్షగాడికి కొంత ఇడ్లీ పెడితే వాడు అనుగ్రహించాడు దేవుడు నన్ను అనే ఆలోచన ఎక్కువ వీళ్ళకి. అలాంటి కాన్సెప్ట్స్ ఎక్కువ అన్నమాట, ప్రాక్టికల్ గా.
ప్రాక్టికల్గా ఉంటారు.
దానివల్ల కొంచెం ఇబ్బంది ఉంటుంది. అదృష్ట యోగం కావాలంటే బిచ్చగాడికి ఎంత పెట్టినా భగవంతుడి సేవ చేయాలి. ఎందుకంటే దైవాన్ని ఎందుకు సేవ చేయాలంటే ప్రారంధ కర్మ, మనం గత జన్మలో ఏం చేసామో ఆ కర్మను తొలగించే శక్తి ఒక్క భగవంతుడికే ఉంది. మనం చేసే బిచ్చగాడికి వేసిన ఫుడ్ వల్ల లేకపోతే బయట వాళ్ళకి పెట్టే దాన ధర్మాల వల్ల కాదు, ఈ దాన ధర్మాలు చేసేంత ఈ జన్మకి. సో మన ఆత్మ ఈ జన్మలో అవన్నీ చేయాలని కోరుకుంది, చేపిస్తున్నాడు. అంటే మన ప్రతి ఒక్క మనిషి మానవ జన్మ ఎత్తిన తర్వాత ఏదో ఒక పని చేయాలి.
ప్రతి ఒక్క మానవుడు మానవ రూపంగా ఎత్తాము అంటే దానికి ఏదో ఒక కారణంతో వచ్చామని అర్థం భూమి మీదకి. సో ఆ కారణం ప్రకారం చేస్తాం అందరూ. ఈ వీళ్ళు చేయాల్సింది దైవారాధన ఎక్కువ. సో దేవుణ్ణి నమ్మాలి, గణపతిని ఎక్కువగా ప్రార్థన చేయాలి వీళ్ళు. ఎక్కువ గణపతికి ఎక్కువ పూజ చేయడం వల్ల తెల్లవారుజామున 5 నుంచి 6 లోపు గణపతి ఆరాధన ఎక్కువ చేస్తే వీళ్ళు అనుకున్న పనులు ఖచ్చితంగా సాగుతాయి బ్రహ్మాండంగా.
రైట్ రైట్ ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా ఒకేలా ఉంటారండి?
ఖచ్చితంగా. కాకపోతే ఆడపిల్లల్లో అంత మొండితనం ఉండదు, సాఫ్ట్ నేచర్ ఉంటుంది, సౌమ్యంగా ఉంటారు.
కొంత సౌమ్యంగా ఉంటారు.
కొంచెం పెద్దదిగా భర్తకి అనుకూలంగా ఉండేలా చేస్తారు. చాలా మంది ఆడవాళ్ళు ఉద్యోగాలు చేసి భర్తలు.
వృశ్చిక లగ్న జాతకులు ఎలా ఉంటారు, ఏం చెయ్యొచ్చు అనేది చాలా అద్భుతంగా వివరించారు. ఇక నెక్స్ట్ ఎపిసోడ్ లో ధనస్సు లగ్నం గురించి మాట్లాడుకుందాం. Thank you so much అండి. నమస్తే.
నమస్తే అమ్మ. శ్రీమాత్రే నమః.